ఈరోజు దేవుని వాగ్దానం లూకా 19వ అధ్యాయం 9వ వచనం. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. యేసయ్యను అంగీకరించిన వారందరికీ రక్షణ వచ్చింది. అంతేకాదు, వాక్యం విన్న ప్రతి ఒక్కరికి నేడే రక్షణ కలిగి ఉన్నదని దేవుడు సెలవిస్తున్నాడు. యేసయ్యని చూడాలని ఆశ కలిగి ఉన్న జక్కయ్య, యేసయ్య పైన ఆశ ఉన్న, యేసయ్య వాక్యం అంటే ఇష్టమున్న ఎవ్వరూ ఆయన యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి రక్షణ కలుగుతుంది. వాక్యం విన్న వెంటనే రక్షణ కలుగుతుంది. ఆశ కలిగిన జక్కయ్యకి నేడే రక్షణ కలిగి ఉన్నదని దేవుడు తన ఇంటికి వెళ్ళి తనని దీవించును. ఈరోజు దేవుడు నిన్ను దీవించును. ఈ వాక్యం వింటున్న దేవుడు జక్కయ్యని ఆశీర్వదించినట్టుగా నిన్ను ఆశీర్వదించి నిన్ను అన్ని విషయంలో సంతోషపరచును. నీకు రక్షణ వచ్చున్నది, నీ ఇంటికి రక్షణ వచ్చింది. అంతేకాదు, నిన్ను బట్టి నీ కుటుంబానికి రక్షణ, నీ పిల్లలకి, నీకు కలిగినంతటిని రక్షణతో దీవెనతో దీవించే యేసయ్య. ఆయన పైన ఆశపడు వారందరినీ ఆయన దీవించును, రక్షించును. ప్రతి బాధ నుంచి, భయంలో నుంచి, బంధకంలో నుంచి విడిపించి ప్రతి ఒక్కరిని ధైర్యపరిచి సంతోషముతో దీవించును. అదే యేసయ్య ప్రేమ. ఆయనలాగా ఎవరూ ప్రేమించలేరు, ఆయనలాగా ఎవరూ అర్థము చేసుకోలేరు. మనుషులకి నువ్వు చెప్పినా వారికి అర్థము కాదు, కానీ దేవుడికి నువ్వు చెప్పకపోయినా నీ గురించి అంతా తెలుసు. నిన్ను అర్థం చేసుకునే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను సంతోషపరిచే దేవుడు నీ దేవుడు యేసయ్య నీకు తోడై అంటే అన్ని విషయంలో నీకు దీవెన కలుగుతుంది. అంతేకాదు, నువ్వు ధైర్యంగా సంతోషముగా జీవిస్తావు. నీ సంతోషము, నీ ఆనందమే దేవుడికి ఇష్టం. అందుకే దేవుడు ఈరోజు నీకు రక్షణ కలిగి ఉన్నదని సెలవిస్తున్నాడు. నేను ఎవరు రక్షించినా రక్షించకపోయినా దేవుడు నిన్ను రక్షిస్తానని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్న నీకు రక్షణ వచ్చి ఉన్నారు. అంతేకాదు, అన్ని విషయంలో నీకు దీవెన కలగబోతున్నాడు. హలే తండ్రి యేసు, నిన్ను వెంబడించు వారికి రక్షణ కలగజేయు యేసయ్యా నీకు వందనములు. నీ వాక్యం పైన ఆశపడ్డా నిన్ను ఆశగా వెతికిన ప్రతి ఒక్కరికి రక్షణ కలగజేయు యేసయ్యా నీకు వందనములు. రక్షణ లేక అనేకులు నశించి అనేకులు బాధలో, దిగుల్లో, ఇబ్బందుల్లో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ రక్షణ వైపు ప్రతి ఒక్కరిని నడిపించమని, రక్షణ లేని వారందరికీ రక్షణ కలగజేసి ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదిస్తున్న యేసయ్యా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ధైర్యపరిచి దీవించి ఆశీర్వదించు. వారికి ఉన్న బాధల నుంచి, భయాల నుంచి విడిపించి వారిని ఆశీర్వాదంతో దీవించు. వారికి ఉన్న అనారోగ్యం అంతా ఆరోగ్యంగా మార్చి నీ బలము నీ శక్తితో వారిని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించి ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తున్న నా యేసయ్యా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen.